Welcome to traditionalDesigns అండి. ఈరోజు మనం మదనపల్లి నుంచి cherlopalle అయినటువంటి రెడ్డమ్మ కొండగా వెళ్తున్నామండి. cherlopalle దగ్గర ఉన్న రెడ్డమ్మ కొండకి, రెడ్డమ్మ కొండలో బిడ్డలు పుట్టడానికి సంతానం కలిగించే దానికి పసరమందు ఇస్తారని తెలుసుకొని వేరే వాళ్ళు చెప్పడం ద్వారా మనం తెలుసుకొని వెళ్తున్నామండి. మదనపల్లి నుంచి చెర్లోపల్లికి మనము అదే రెడ్డమ్మ కొండకి బయలుదేరుతున్నామండి. ఇదిగోండి, మార్గ మధ్యంలో మన కంగెల్లు, బొరంకొండ అంటే లొకేషన్ల ద్వారా మనం వెళ్తున్నాం. మార్నింగ్ 6:30కి బయలుదేరినామండి. దాదాపు 1.5 అవర్ పడుతుందండి ఆ రెడ్డమ్మ కొండకు చేరడానికి. ఇదిగోండి, ఇది అంగళ్ళ లొకేషన్కి వచ్చామండి. మదనపల్లి నుంచి cherlopalle టికెట్ కాస్ట్ అనేది అప్రాక్సిమేట్లీ 60 రూపీస్ అండి. ఎక్స్ప్రెస్లో మనము ఈ ప్లేస్కి వెళ్ళడానికి మనం ఆ ప్లేస్లో మన తొట్టివారిపల్లి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో పసరమందు ఇస్తారని విన్నామండి. దానికి ఎంత ఛార్జ్ చేస్తారు, ఏమి మనం తీసుకొని వెళ్ళాలా, మనం ఎవరు ఎంత ఎంత అమౌంట్ కలెక్ట్ చేస్తారు, మొత్తం ఈ వివరాలన్నీ పూర్తి వీడియో ద్వారా తెలుసుకోండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇదిగోండి తొట్టివారిపల్లిలో బస్సు దిగినాము. ఇది దిగిన తర్వాత ఆడ లేడీస్ అనేవాళ్ళు మనకు టెంకాయ పూల సామాగ్రి అనేది సేల్ చేస్తూ ఉంటారండి. ఆ ప్లేట్ను మనం తీసుకొని 50 రూపీస్ వరకు ఛార్జ్ చేశారు. మనం దాన్ని తీసుకొని మనము వాళ్ళు చూపించిన మార్గంలో వెళ్ళాలండి. ఇదిగోండి, ఇదే అండి ఆ మార్గంలో ఆ ప్లేస్లో ఈ విధంగా మనం నడుచుకుంటూ వెళ్ళాలి. చాలామంది మహిళలు ఆదివారం, ఓన్లీ ఆదివారం మాత్రమే ఈ మెడిసిన్ అనేది ఇస్తారండి, పసర మందు అనేది. మందు తీసుకోవడానికి మనం ఇదిగోండి ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ ఇండ్ల సందులో ఉంటుంది. రెడ్డమ్మ కొండ లో ఒక 10 కుటుంబాలు, అంటే ఆయన వంశస్థులైనటువంటి వాళ్ళు 10 కుటుంబాల వరకు ఉండాలండి. ఆ వంశస్థులు మాత్రమే ఈ పసర మందు ఇస్తారు. ఆ మందు మనం ఒక్కొక్క వారం ఒక్కొక్క ఇంట్లో ఈ పసర మందు అనేది ఇస్తారండి. ఆ మెడిసిన్ మనం తీసుకునేదానికి ఇదిగోండి ఈ విధంగా వెళ్ళాలి. ముందుగా మనం బయటకు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఆ స్లిప్పర్స్ అనేది రిమూవ్ చేసుకుని మనం ఇదిగోండి ఈ మార్గంలో వెళ్ళాలండి. ఇట్లా చాలామంది లేడీస్ అనేవి ఉంటారు. బెగ్గర్స్ కూడా మనం ముందుగా ఛార్జెస్ అనేటివి తీసుకొని అమౌంట్ ఏమన్నా చిల్లర రూపంలో ఎత్తుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చేదానికి ముందుగా తీసుకొని వెళ్ళాలంటే మంచిదని నా అభిప్రాయము. ఇదిగోండి ఈ విధంగా నడుచుకుంటూ వెళ్ళాలి. చెట్ల దగ్గర ఇట్లా సందుల దగ్గర ఈ విధంగా వెళ్తూ ఉంటే మనకు చాలామంది మహిళలు అనేవాళ్ళు ముందర వెళ్తూ ఉంటారండి. ఇదిగో చూడండి, ఈ విధంగా లోపల వెళ్ళాలి. మనం ఈ టెంకాయ పూల సామాగ్రి అనేది తీసుకొని మనం ఆడ వెయిటింగ్ లిస్ట్లో అనేది లైన్లో నిలబడి ఉండాలండి. మనకు ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా లైన్లో నిలబడి ఉండాలండి. వాళ్ళు మన దగ్గర పూజ సామాగ్రి తీసుకొని మన తర్వాత మనల్ని ఒక ప్లేస్లో కూర్చొని పెడతారండి. వాళ్ళు మెడిసిన్ అయినా ఇస్తారు. దర్శనం కింద మనం 300 రూపీస్ అనేది ఆడ పే చేయాలండి. ఇదిగోండి, మెడిసిన్ తీసుకున్న తర్వాత బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా ఆటోలు అనేటివి రెడ్డమ్మ కొండకు వెళ్ళేదానికి అన్నీ అందుబాటులో ఉన్నాయండి. Share autos, share auto charges each member 10 rupees అనేది ఛార్జ్ చేస్తున్నారండి. ఇదిగోండి, మనం ఈ విధంగా ఆటోలో వెళ్ళి ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి గ్రీనరీ చల్ల వాతావరణంలో ప్లాంట్స్ అనేటివి మధ్య పక్కన ఇరుపక్కల అనేటివి ఉంటాయండి. రోడ్డుకి ఇరువైపులా మనం టోల్ గేట్ ద్వారా మనం ఇదిగోండి, మనం వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రైవేట్ వెహికల్ వెళ్తున్నప్పుడు టోల్ గేట్ ఛార్జెస్ అనేటివి ప్రతి చేస్తారండి. ఫోర్ వీలర్ కానీ ఆటోలు కానీ ఫోర్ వీలర్స్ వెళ్ళినప్పుడు టోల్ గేట్ ఛార్జెస్ చేస్తారండి. టూ వీలర్స్ ఏమి ఎటువంటి ఛార్జెస్ అనేటివి ఉండవు. మనకు రోడ్ సైడ్ ఇరువైపులా మనకి ఈ విధమైనటువంటి గ్రీనరీ అనేది ఉంటుందండి. లేడీస్ ఎక్కువ మంది నడుచుకుంటూ వెళ్ళి ఇక్కడ సంతానం కోసం మెడిసిన్ అనేది తీసుకుంటూ ఉంటారండి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఉంటుంది లొకేషన్ అనేది. అంతేకాకుండా ఇక్కడ దయ్యాలను, భూతాలు అట్లాంటివి వదిలించేదానికి కూడా ఇక్కడ ఎక్కువగా అలాంటి వాటిని వదిలించేదానికి కూడా ఇక్కడ ఎక్కువ మంది వస్తూ ఉంటారండి. ఇదిగోండి చూడండి లొకేషన్ అనేది. మనము దగ్గర దగ్గరగా రెడ్డమ్మ కొండకి చేరినామండి. ఇదిగోండి, మనం ఈ విధంగా ప్లేస్కి వెళ్ళి కొండ అనేది ఇదిగో ఈ రకమైన కొండ అనేది ఉంటుంది. ముందుగా ఇక్కడ తేనెటీగలు అనేటివి ఎక్కువగా ఉంటాయండి. మనకి ఏ విధమైన ఎవరైనా స్నానం చేయకుండా వచ్చినా and also ladies dates, periods ఇలాంటివి ఉన్నా కూడా ఇక్కడ ఎక్కువగా మహిమ అనేది ఉందండి. కాబట్టి కొన్ని చూసుకుని మనం బయలుదేరాలి. ఎటువంటి అంటూ అనేది అలాంటి ఏమీ లేకుండానే రావాలండి కొండ దగ్గరికి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుందండి మొత్తం ప్లాన్స్ అనేది. ఇదిగోండి, రెడ్డమ్మకొండ ఆర్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ నుంచి మనం ఫ్రంట్ సైడ్ నుంచి ఈ విధంగా చూపిస్తానండి చూడండి. మన ఫ్రంట్ సైడ్ నుంచి ఈ విధంగా ఉంటుందండి. ఇదిగోండి, టోల్ ద్వారా మన టోల్ గేట్ అనేది ఎక్కువ ఛార్జ్ అనేది వసూలు చేస్తారండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ నుంచి ఇదిగోండి ఫ్రంట్ సైడ్ రెడ్డమ్మకొండ ఆర్సీ అనేది ఈ విధంగా ఉంటుందండి. లైట్స్ అనేటి గ్రీన్గా ఈ దారుణ మనం రెడ్డమ్మ కొండకి ఆటోలో కానీ నడుచుకుంటూ కానీ ఏ విధంగానే వెళ్ళొచ్చండి. ఓన్లీ సండేస్ మాత్రమే మెడిసిన్ అనేది ఇస్తారండి తొట్టి వారిపల్లిలో. ఆ మెడిసిన్ మింగి ఇక్కడ మనము స్నానం చేసి అదే కోనేరులో స్నానం. ఇదిగోండి, ఈ విధంగా మనము రెడ్డమ్మ కొండ రీచ్ అయిన తర్వాత ఇక్కడ ఉంటుందండి. ఈ ప్లేస్లో మనం నడుచుకుంటూ వెళ్ళి ఇదిగోండి ఈ స్టెప్స్ అనేవి మనం పూజ చేసుకుని నడుచుకుంటూ వెళ్ళాలా. నడుచుకుంటూ వెళ్ళి తర్వాత ఇక్కడ కోనేరు అనేది ఉంటుందండి. కోనేరులో స్నానం చేసి తర్వాత ఆ స్నానం చేసిన తడి బట్టలతోనే మనం వరబడేదానికి ఇక్కడ తీసుకొని రావాలండి. ఒక మామూలుగా ఒక క్లాత్ అనేది ఇస్తారు. ఆ క్లాత్లో మనము స్టోన్ అనేది పెట్టి ఈ చెట్టుకి కనబడే చెట్టుకి మనము దాన్ని కట్టి దేవుణ్ణి అక్కడే పండుకొని దేవుణ్ణి వరబడాలండి. అప్పుడు నిద్రించేటప్పుడు ఆ నిద్రలో దేవత కనిపించి మనకు ఒక కాయ రూపంలో కానీ, పూలమాల రూపంలో కానీ, పండు రూపంలో కానీ మనకు కనపడుతుంది. అప్పుడు వెంటనే లేచి మనం దేవుని దండం పెట్టుకోవాలి. అంటే అప్పుడు మన సంతానానికి దేవుని ద్వారా అనుగ్రహం వచ్చినట్టు అని మనకు ఇక్కడ కనిపించే వాటిలో చెప్తున్నారండి. ఈ రెడ్డమ్మ కొండ ద్వారా శాస్త్రాలు చెప్తున్నాయండి, స్థల పురాణం చెప్తుంది. ఇదిగోండి, ఈ విధంగా చేసిన తర్వాత ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలా, తెలియజేయవలసింది కోరుతున్నామండి. ఇదిగోండి, ఈ విధంగా స్నానం చేసి తడి బట్టలతో మనం ఈ విధంగా కొండ ఉండాలండి. ఇంకొకటి, ఇది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చాలా మంది సండే టైంలో బెగ్గర్స్ అనే వాళ్ళు ఉంటారండి. వారు మీరు పొడి చిల్లర రూపంలో ఏమన్నా క్యారీ చేసుకుంటే చాలా చాలా బెస్ట్ అండి. ఇదిగోండి, ఈ విధంగా వెళ్తూ ఉండాలండి చాలా వరకు. ఇదిగోండి, ఈ విధంగా స్టెప్స్ అనేటివి ఉంటాయి. ఇదిగోండి, ఈ విధంగా మనం వెళ్తూ ఉంటే మనం చాలా మంది ఎక్కువగా ఉంటారండి. ఏ విధంగా ఆలోచన అనేది పెట్టుకోకుండా డైరెక్ట్గా వెళ్ళాలండి. ఒక క్లాత్కు ఆడ దేవుని దగ్గర వరబడేదానికి క్లాత్ అనేది ఉంటుంది. దానికి స్టోన్ పెట్ట ఆ ఛార్జ్ అనేది 50 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారండి. ఇంకొక విషయం అండి, ఆడ తొట్టవరపుల్లో టెంకాయస్ వాటన్నిటికీ ఛార్జెస్ అనేది 50 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తున్నారండి పూజ సామాగ్రి. అదే రెడ్డమ్మ కొండ దగ్గర అయితే కనుక 30 రూపీస్, 20 to 30 rupees వరకు ఛార్జ్ చేస్తున్నారండి. అది మీరు గమనించగలరు. ఇదిగోండి, అదే ఈ చెట్టు దగ్గర మనం దేవుని దండం పెట్టుకుని వరపడాలండి. సంతానం కోసం వచ్చిన వాళ్ళు ఇక్కడ లేడీస్ అనేది ఇక్కడ పనుకొని ఇక్కడ నిద్రించాలి. ఫస్ట్ నిద్రించి తర్వాత దేవుడు కలలో కనపడి మనకి ఏదో రూపంలో కాయ, పండు, పూలమాల రూపంలో మనకి ఏదో రూపంలో కనపడతారండి. కనపడిన వెంటనే మనం దేవుని దండం పెట్టుకుని లేచి ఆ తర్వాత మనము అదే ప్లేస్లో ఆ చెట్టుకే మనము క్లాత్ ద్వారా దేవుని స్టోన్ కట్టి ఇక్కడ ముందుగా తీసుకున్న క్లాత్ ద్వారా ఇక్కడ స్టోన్ కట్టాలండి. కట్టిన తర్వాత ఇదిగోండి, తర్వాత దేవుని దర్శనం చేసుకొని వెళ్ళాలండి. ఇదిగోండి, దేవ దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగోండి, ఆఫ్టర్ దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము ఇట్లా బయటకు వచ్చామండి. దేవుని దండం పెట్టుకుని ఇదిగోండి, కొండ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్ గ్రీనరీ కొండ, రేకులు బాగా ఉంటుంది. ఓన్లీ సండే టైం మాత్రమే చాలా మంది జనాలు ఉంటారండి. రిమైనింగ్ టైం అంతగా ఉండరు. కానీ ఇయర్లీ మొత్తం ఓపెన్లోనే ఉంటుంది. కానీ సండే టైంలో మాత్రం ఫుల్గా ఎక్కువ జనాలు ఉంటాయి. పక్క రాష్ట్రాల నుంచి, కర్ణాటక, తెలంగాణ సైడ్ నుంచి ఎక్కువ మంది జనాలు ఇక్కడికి వస్తారండి. ఇక్కడ సంతానం కోసం ఫేమస్ అనేది ఈ రెడ్డమ్మ కొండ అనేది ఎక్కువగా. ఇదిగోండి, దర్శనం అయిపోయిన వెంటనే మనకి ఇట్లా అటువంటి ఉయ్యాలలు అనేది ఎక్కువగా ఉంటాయండి. ఏపీ టూరిజం వారు డెవలప్ చేసిన ఇటువంటి ఉయ్యాల అండ్ ప్లేస్ అంటే ఇది. ఈ విధమైన ప్లేస్లో మీరు వచ్చి ఆఫ్టర్ దర్శనం తర్వాత మీరు ఇక్కడ రిలాక్స్ అయ్యేసి తీసుకోవచ్చు. ఇదిగోండి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా రెడ్డమ్మ కొండకు సంబంధించి మీరు వీడియో ద్వారా చూసి చివరిలో మీరు కామెంట్ రూపంలో ఏదైనా మెన్షన్ చేయండి. ఇదిగోండి, ఉయ్యాల అనేది ఊగుతూ ఉంటుంది. చూసేయండి. Thank you for watching video అండి. Please subscribe our traditionalDesigns channel. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో పెట్టి మీరు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవాల్సింది కోరుతున్నామండి. Thank you for watching అండి.